Welcome to C news. నేను రేవతి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వైభవంగా కార్తీక దీపోత్సవం. సాయిపూర్లోని శివాలయంలో దీపారాధన చేసిన మహిళా భక్తులు. బీమా జీవితానికి ధీమా. tandur లో శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ బ్రాంచ్ ప్రారంభించిన ప్రతినిధులు. రాబోయేది బీసీల రాజ్యాధికారమే. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దిగిరావడం ఖాయం. బీసీ సంఘం కార్యదర్శి సభ్యులు కె రాజ్ కుమార్ బీసీల సమరభేరికి తరలి వెళ్లిన సంఘం నేతలు. tandur లో తొమ్మిదేళ్ల బాలిక అదృశ్యం. పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధిత కుటుంబ సభ్యులు. విచారణ చేపడుతున్న కరణ్ కోట్ పోలీసులు. వికారాబాద్ జిల్లా tandur లో వైభవంగా కార్తీక దీపోత్సవం కార్యక్రమాన్ని నిర్వహించారు. tandur పట్టణంలోని సాయిపూర్ శివాలయంలో కార్తీక మాసం ఆఖరి సోమవారం సందర్భంగా దీపారాధన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పెద్ద ఎత్తున మహిళలు దీపాలను వెలిగించి తమ కుటుంబాలను చల్లగా చూడు శివయ్య అంటూ వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో పీఆర్టీయూ నాయకులు నాగప్ప, అలంపూరు శ్రీకాంత్, ఆకుల కృష్ణయ్య, లక్ష్మారెడ్డి, జగదీశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
విశ్వైకపాలాయ మంగళం. కర్పూరామల మంగళం భవమూల భంగాయ మంగళం శివ శివలింగ సంగాయ మంగళం భవమంగళాంగాయ శివపింగ చూడాయ భవమంగ అంగాయ శివపింగ చూడాయ కవితుంగ సేవ్యాయ మంగళం శివ విశ్వైకపాలాయ మంగళం. హారతి అయిన తర్వాత అందరం బయటకు వస్తాము. ప్రథమ జ్యోతి ఆలయ ధర్మకర్త గారి చేత, తర్వాత ఆలయ అర్చకులు అందరూ ప్రథమ జ్యోతి ముట్టించిన తర్వాతనే మేము చెప్పిన తర్వాత అందరూ జ్యోతులు దీపాలు వెలిగించాలి. హారతి అయినంత వరకు అందరూ నిశ్శబ్దంగా ఉండాలి.
శ్రీ మహా పార్వతీ పరమేశ్వరాభ్యో నమో నమః. రామలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. మహామంగళ దుర్జాన భంగ ధూపాము ఈశ్వరలింగ నీకు ధూపము, శివ నీకు ధూపాము, భవజన్మ కృపదోష పరిహారమైన. పాల్గొన్నటువంటి దంపతులు కృష్ణయ్య గారు, రమేష్ గారు తొందరగా రావాలి. కృష్ణ కృష్ణ గారు దీపాలు వెలిగించిన తర్వాత అక్కడ బయట టేబుల్ మీద కూడా ఉన్నాయి. పురుషులు ఎవరైనా ఉంటే అక్కడ వెలిగించవచ్చు. అందరూ కూడా అల్పాహారం ఉంటది, అల్పాహారం తీసుకొని వెళ్ళాలి. అందరికి స్వామి దేవాలయం లోపలికి ఇప్పుడు ఎవరు రావద్దు. కొబ్బరికాయలు ఏమైనా ఉంటే అన్ని మీ దగ్గర పెట్టుకోండి, పూజ సామాగ్రి. అందరు దీపాలు మాత్రమే వెలిగించండి, జాగ్రత్తగా దీపాలు వెలిగించండి. అమ్మ
పిల్లలు కూడా కొంచెం దూరంగా ఉండండి. అందరికీ దీపాలు ముట్టించే ఛాన్స్ ఇవ్వండి కొద్దిగా.
విధంగా పాటిస్తారని కూడా కోరుకుంటున్నాం.
దయచేసి కొంచెం దీపాలు ముట్టించే సమయంలో కొద్దిగా
వెలిగించవలసిందిగా కోరుతున్నాం. మిగతా వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వండి. జాగ్రత్త అండి. దీప ప్రజ్వలన చేసే ముందట చాలా జాగ్రత్త, వెనుక ముందు ముందట ప్రక్కన అందరూ చూస్తూ ఈ యొక్క దయచేసి రెండు రెండు మాత్రమే వెలిగించి మీరు ప్రక్కకు జరిగితే మిగతా వాళ్ళందరూ కూడా అవకాశం ఉంటుంది. మన కాలనీవాసులందరూ కూడా ఒకరికి ఒకరు సహకారం చేసుకుంటూ మన యొక్క దీప ప్రజ్వలన చేస్తూ దైవ దర్శనం చేస్తూ మన యొక్క మనకు ఏర్పాటు చేశారు వెనుకల అత్యల్పారం అత్యల్పారం.
కీర్తిశేషులు శ్రీ బంటు రామన్న గారి పుత్రుడు విజయ్ కుమార్ గారు మరియు బంటు వేణుగోపాల్ గారు దయచేసి దేవాలయం దగ్గరకు రాగలరు. పాపాత్మం పాప సంభవాం త్రాయి మాం కృపయా దేవ శరణాగత వత్సలాం అన్యథాం శరణాం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వర. జై బలో రామలింగేశ్వర భగవానికి. అందరు బయటికి వెళ్ళాలి.
దయచేసి ఎవ్వరు లేవద్దు, అందరు కూర్చునే ఉండండి. మేమే బయటకు వస్తున్నాం అందరం, మీరు బయటికి పండి అందరూ. అక్షంత
మలరా బాగోగా గురురాయ పాదాంబులకు అర్పించే భక్తులు ఆనందముగనో శివ ఆనందముగనో కర్పూర హారతి కలకంఠ నీకు శివ సాంబ గురుమార్తే శృంగ రావర్తే శివ శృంగ రావర్తే బాగోగా సత్కీర్తి ప్రభురాయ నీకు. ఇప్పుడు మంగళ.
ధూపము గురురాయ నీకు ప్రాణ సుగంధ వాసానాలిచ్చు శివ వాసానాలిచ్చు దశాంగ ధూపము ధవలాంగ నీకు పాలించు మమ్మేలు పచ్చ కంఠేశ శివ పచ్చ కంఠేశ లీలా సద్గురురాయ నీకు ధూపము ఇరవైన సంఖ్యాత వీర మహి
అందరికీ అల్పాహారం ఉందండి, ప్రసాదం ఉంటుంది. దయచేసి వెనకాల హనుమాన్ టెంపుల్ ముంగట ఈ యొక్క ప్రసాదం ఉంది. దయచేసి అందరూ కూడా తీసుకొని వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం. ఎవరు కూడా ఖాళీగా వెళ్ళకాలని వెళ్ళదండి. దయచేసి ఈ యొక్క దీప ప్రజ్వలన అయిపోగానే అక్కడ అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగింది. మహాప్రసాదం, ఆ మహాప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళాల్సిందిగా మన కాలనీవాసులకు కాలనీవాసులకు కోరడం జరుగుతుంది. దయచేసి అందరూ కూడా సహకరించాలి. ఒకరికి ఒకరు సహకరించుకోవాలి. దయచేసి అందరూ అన్ని ముట్టి వెలిగించకుండా రెండు మాత్రమే వెలిగిస్తే బాగుంటుందని అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాం.
పాలాయ మంగళం. విశ్వేశ జాతాయ విశ్వాభిబీజాయ విశ్వేశ జాతాయ విశ్వాభిబీజాయ శ్రీ విశ్వవంద్యాయ మంగళం శివ విశ్వైకపాలాయ మంగళం చరవృంద వంద్యాయ మంగళం వర చిరనీతి బోధాయ మంగళం గురురూపధారాయ గురురాజరాజాయ గురురూపధారాయ గురురాజరాజాయ పరిభూత.
ఈ యొక్క కార్తీక దీపోత్సవాన్ని ప్రారంభిస్తున్నారు. అందరూ కూడా వారు ఆ దీపోత్సవం ప్రారంభం చేసిన తర్వాతనే మన మన దీపాలను కూడా మనం వెలిగిస్తాం. అందరూ కూడా ఇప్పుడే వెలిగించరాదు. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం జ్యోతిరాజాయ విద్మహే సుప్రకాశాయ ధీమహి తన్నో జ్యోతి ప్రచోదయాత్. జ్యోతి ప్రజ్వలన ముహూర్తో సుముహూర్తమస్తు. శ్రీమహ రామలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. జ్యోతిం ఆవాహయామి, స్నాపయామి, పూజయామి. నమస్తే అస్తు విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. శ్రీమః జ్యోతి ప్రజ్వలన ముహూర్తో సుముహూర్తమస్తు. శ్రీమః రామలింగేశ్వర స్వామి కరుణాకటాక్షాంతరేణ జ్యోతిం ఆవాహయామి, స్నాపయామి, పూజయామి.
అందరూ దీప ప్రజ్వలన చేసినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. మన ప్రక్కన దయచేసి అందరికీ అవకాశం వచ్చే విధంగా రెండు.
బీమా పథకాలు ప్రజల జీవితాలకు ఎంతో ధీమానిస్తాయని శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ బ్రాంచ్ ప్రతినిధులు అన్నారు. సోమవారం వికారాబాద్ జిల్లా tandur లో శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ నూతన బ్రాంచ్ను ప్రారంభించారు. Branch deputy general manager Pallerla Narender, regional manager M Srinivasulu, Tandur branch manager కృష్ణమాచారితో కలిసి నూతన బ్రాంచ్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో tandur మున్సిపల్ మాజీ చైర్పర్సన్ కొట్రేక విజయలక్ష్మి పాల్గొన్నారు. సందర్భంగా పలువురు మాట్లాడుతూ జీవిత బీమా పాలసీలు ఎంతో మంది జీవితాలకు భరోసా నింపుతున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్రాంచ్ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఉధృతాసి వరాహీనా వృత్తికేయనమే పాపం. అస్మాన్ స్వస్తి విరతి దుర్గా విశ్వా పూజ్య పృథ్వీ భౌళా విశ్వానినో దుర్గం సులగ్నే సావధానం సుముహూర్తే సావధానం సహస్రాపరమాదేవి శతమూలా శతాంగ్రహం సర్వగం వరద మే పాపం.
రాబోయే రోజుల్లో బీసీలు రాజ్యాధికారం సాధించడం ఖాయమని బీసీ సంఘం జాతీయ కార్యవర్గ సభ్యులు కందుకూరి రాజకుమార్ అన్నారు. సోమవారం హైదరాబాద్ రవీంద్ర భారతిలో జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న బీసీల సమర భేరీ సభకు రాజ్కుమార్ ఆధ్వర్యంలో సంఘ నాయకులు భారీగా తరలి వెళ్లారు. ఈ సందర్భంగా రాజ్కుమార్ మాట్లాడుతూ బీసీలకు రాజ్యాధికారమే లక్ష్యంగా ఆర్ కృష్ణయ్య చేస్తున్న పోరాటంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దిగిరావడం ఖాయమన్నారు. అత్యధిక శాతం ఉన్న బీసీలకు రాబోయే రోజుల్లో రాజ్యాధికారం తప్పక వస్తుందన్నారు. ఇందుకోసం బీసీలు ఐక్యంగా ముందుకు సాగాలన్నారు. మరోవైపు బీసీల సమర భేరీ సభకు tandur నియోజకవర్గంలోని నాలుగు మండలాల నుంచి అన్ని పార్టీలకు చెందిన నాయకులు రావడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సంఘం రాష్ట్ర నాయకులు సయ్యద్ షుకూర్, జిల్లా నాయకులు గడ్డం వెంకటేష్, జిల్లా మహిళా నాయకురాలు పెద్దేముల్, మాజీ వైస్ ఎంపీపీ మధులత శ్రీనివాస్ చారి, మండలాల అధ్యక్షులు లక్ష్మణ్ చారి, నరేందర్, బన్సత్ కుమార్, అలాగే శ్రావణ్ కుమార్, మహిళా నాయకులు అనిత, మంజుల, నరసమ్మ, నాయకులు రామ్ ముదిరాజ్, రమేష్, పరమేష్, అలాగే Baba Goud, Shankar, social media incharge Basavaraj, యువ నాయకులు దుబాయ్ వెంకట్, శివ, మన్నన్, ప్రకాష్ గౌడ్, నగేష్, అంబదాస్, అశోక్ తదితరులు పాల్గొన్నారు. కిరాణా షాపుకు వెళ్లిన తొమ్మిదేండ్ల బాలిక అదృశ్యమైంది. కాగా బాలికను గుర్తు తెలియని వ్యక్తులు కిడ్నాప్ చేశారని గ్రామంలో పుకార్లు వచ్చాయి. ఈ సంఘటన tandur మండలం కరణ్కోట గ్రామంలో వెలుగులోకి వచ్చింది. కరణ్కోట పోలీసులు బాధిత కుటుంబీకులు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. కరణ్కోట గ్రామానికి చెందిన బక్క లాలమ్మ మనవరాలు స్వాతి స్థానిక జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో నాలుగో తరగతి చదువుతోంది. ఈ నెల ఇరవై రెండున సాయంత్రం నాలుగు గంటల వేళ ఉప్పు ప్యాకెట్ తీసుకొచ్చేందుకు సమీపంలోని కిరాణా షాపుకు వెళ్లింది. మళ్లీ ఇంటికి తిరిగి రాలేదు. మనవరాలు స్వాతి కోసం లాలమ్మ గ్రామంలో వెతుకుతూ ఉండగా అదే గ్రామానికి చెందిన సామెల్ బాలికను గుర్తు తెలియని వ్యక్తులు బైక్ మీద ఎక్కించుకుని వెళ్లారని తెలిపాడు. దీంతో లాలమ్మ కరణ్కోట పోలీసులను ఆశ్రయించి ఫిర్యాదు చేసింది. ఈ సంఘటన గ్రామంలో కలకలం రేపింది. కిడ్నాప్ అంటూ పుకారు రావడంతో పోలీసులు విచారణ ముమ్మరం చేశారు. మరోవైపు అదృశ్యమైన బాలిక గత నాలుగు నెలల క్రితం ఇంటి నుంచి వెళ్లి పెద్దేముల్లో ఉన్న తన చిన్న బిడ్డ వద్దకు వెళ్లిందని, అప్పుడు బాలికను తీసుకువచ్చినట్లు లాలమ్మ ఫిర్యాదులో పేర్కొంది. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. వైభవంగా కార్తీక దీపోత్సవం, సాయిపూర్లోని శివాలయంలో దీపారాధన చేసిన మహిళా భక్తులు. బీమా జీవితానికి ధీమా, tandur లో శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ బ్రాంచ్ ప్రారంభించిన ప్రతినిధులు. రాబోయేది బీసీల రాజ్యాధికారమే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దిగిరావడం ఖాయం. బీసీ సంఘం కార్యదర్శి సభ్యులు కె రాజ్ కుమార్ బీసీల సమరభేరికి తరలి వెళ్లిన సంఘం నేతలు. tandur లో తొమ్మిదేళ్ల బాలిక అదృశ్యం, పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధిత కుటుంబ సభ్యులు, విచారణ చేపడుతున్న కరణ్కోట్ పోలీసులు. ఇవి ఇప్పటివరకు updates. Keep watching C News.